హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించి so G K and current affairs ప్రశ్నలు అనేటివి ఏ విధంగా వచ్చేదానికి అవకాశం ఉంది, మరి తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటటువంటివి ఏ విధంగా ఇచ్చున్నారు అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి ప్రస్తుతం ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నటువంటి అంశాలన్నీ కూడా తెలంగాణ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి తెలంగాణ డిఎస్సికి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ప్రశ్నల సరళి అనేది ఏ విధంగా ఉంది అనేది క్లియర్ కట్గా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక్కడ ఎలాంటి ప్రశ్నలు అడిగినారు, మరి ఎలాంటి టాపిక్స్ని ఈ తక్కువ టైంలో బాగా చదువుకుంటే ఖచ్చితంగా డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ జీకే పైన ఖచ్చితంగా మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది క్లియర్గా చెప్తాను. అదేవిధంగా మన యొక్క Vj studies యాప్లో so most expected questions and ఎలాంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్ ప్రశ్నలన్నింటినీ కూడా పీడిఎఫ్ రూపంలో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ఇంపార్టెంట్ టాపిక్స్, ఎందుకంటే జీకే కరెంట్ అఫైర్స్ చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. బట్ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఒక టాప్ థర్టీ టాపిక్స్ని మాత్రమే బేస్ చేసుకొని ఆ టాపిక్స్ పైన మాత్రమే అప్డేట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే సో జీకే కరెంట్ అఫైర్స్లో గత డి గత డిఎస్సిలో ప్రశ్నలు ఏ విధంగా ఇచ్చున్నారు అండ్ ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఎలా ఇస్తున్నారు, అండ్ ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉంది, సో వీటన్నిటిని బేస్ చేసుకుని రాబోయే డిఎస్సిలో ఎలాంటి ఏరియాస్ పైన ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుందో అలాంటి టాపిక్స్ అన్నింటిని కూడా మనం లైవ్ క్లాసెస్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ లైవ్ సెషన్స్ అనేటివి రేపటి నుంచి కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. So G K and current affairs సంబంధించి స్పెషల్ క్లాసెస్ అనేటివి, సో అక్కడ పూర్తిగా మీకు అప్డేట్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. మరి తెలంగాణ డిఎస్సిలో ప్రశ్నలు ఏ విధంగా ఇచ్చున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మొదటి ప్రశ్న చూడండి. ఈ రెండు గ్రహాల కక్షల మధ్య పెద్ద సంఖ్యలో గ్రహశకలాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి అన్నాడు. అంటే ఇది మనకి సోషల్ బ్యాక్గ్రౌండ్లో ఉంది, at the same G K point of వ్యూలో ప్రశ్న తీసుకొని వచ్చాడు. ఇది మీరు ఆల్రెడీ సబ్జెక్ట్ చదివే వాళ్ళకి, సో సోషల్ బ్యాక్గ్రౌండ్ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు ఇలాంటి ప్రశ్నలు. అంటే ఇక్కడ ఏమడిగాడు, ఈ రెండు గ్రహాల కక్షల మధ్య పెద్ద సంఖ్యలో గ్రహశకలాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి అన్నాడు. మరి సమాధానం ఏంటి? మార్స్ మరియు బృహస్పతి. సో మార్స్ అండ్ జూపిటర్ అన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి ప్రశ్న అనేది ఏ విధంగా ఇచ్చున్నారు. అండ్ నెక్స్ట్ మరో ప్రశ్న కూడా చూద్దాం. సో జూనాగఢ్ రాచరిక రాష్ట్రం ఈ సంవత్సరంలో భారతదేశంలో అంతర్భాగం అయ్యింది అన్నాడు. అంటే జూనాగఢ్ రాచరిక రాష్ట్రం అనేది ఏ సంవత్సరంలో భారతదేశంలో అంతర్భాగం అయ్యింది? సో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. అంటే ఇక్కడ మీరు ముఖ్యంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించి మినిమం బేసికల్ నాలెడ్జ్ అనేది ఉంటే సరిపోతుంది. మినిమం బేసికల్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి వివిధ రాష్ట్రాలకు సంబంధించి. కానీ ఇక్కడ ప్రశ్న ఏమి ఇచ్చాడు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో, జూనాగఢ్ రాచరిక రాష్ట్రం అనేది ఈ సంవత్సరంలో భారతదేశంలో అంతర్భాగం అయింది అని ప్రశ్న అయితే ఇక్కడ తెలంగాణ డిఎస్సిలో అడిగాడు. అండ్ నెక్స్ట్ మరొక ప్రశ్న చూద్దాం.
సో నవంబర్ రెండు వేల ఇరవై మూడులో ఈ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత భజన్ లాల్ శర్మ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు అన్నారు. సో ఎవరు అంటే సో రాజస్థాన్కి సంబంధించి సో భజన్ లాల్ శర్మ. సో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సో రెండు వేల ఇరవై నాలుగులో మనకి సో పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించి సంబంధించినటువంటి సో ఎన్నికలను కూడా నిర్వహించారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికలు నిర్వహించున్నారు. మరి ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మొత్తం ఇది ఎన్నో దశలో ఎన్నికలు జరిగాయి అంటే నాలుగవ దశలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నికలు అయితే నిర్వహించడం జరిగింది. మొత్తము పద్దెనిమిదవ లోక్సభకి ఏడు దశల్లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం మరొకసారి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు సో మూడవసారి బాధ్యతలు అయితే చేపట్టడం కూడా జరిగింది. మరి అయితే ఇక్కడ మనకి ఎన్నికల అంశాలకు సంబంధించి సో రెండు వేల ఇరవై నాలుగులో వివిధ రాష్ట్రాలలో జరిగినటువంటి ఎన్నికలు, ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాష్ట్రాల గవర్నర్లు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ అదేవిధంగా ఇటీవల కాలంలో కొత్తగా బాధ్యతలు తీసుకున్నటువంటి మంత్రులు, వాళ్ళకి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. Very very important. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అంశానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటువంటి కొత్తగా బిల్లులను తీసుకురావడం జరిగింది, మరి ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, లేదా ప్రభుత్వం చేపట్టిన కొత్త కొత్త స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని కూడా కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఈ క్రింది వాటిలో ఏది పరిశుభ్రమైన శిలాజ ఇంధనం అన్నాడు. సో పరిశుభ్రమైనటువంటి శిలాజ ఇంధనం ఏది అంటే సహజ వాయువు. సో చూడండి క్వశ్చన్ అనేది which of the following is the cleanest fossil fuel అన్నాడు. సో క్రింది వాటిలో ఏది పరిశుభ్రమైన శిలాజ ఇంధనం అంటే సహజ వాయువు అనేసి గుర్తుపెట్టుకోండి. ఇది కూడా జనరల్ సైన్స్కి రిలేటెడ్గానే ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి క్రీడలకు సంబంధించి క్రింది గేములలో ఒకటి ప్యారిస్లో జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్ గేముల్లో చేర్చబడలేదు అన్నాడు. అంటే సో రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఒలింపిక్స్ని ప్యారిస్లో నిర్వహించడం జరిగింది. సో ఇందులో మనకి ప్రత్యేకించి ఈ ఒలింపిక్స్ని ప్యారిస్లో కండక్ట్ చేశారు కాబట్టి ప్యారిస్ ఒలింపిక్స్ని బేస్ చేసుకుని ఆ టైంలో ప్రశ్న ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి అనేది జరిగింది అదే టైంలోనే. అంటే అక్కడ ఎగ్జామినరు సో దగ్గరగా ఉన్నటువంటి అంశాలను బేస్ చేసుకొని కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రశ్న అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే క్రీడా అంశాలకు సంబంధించి ముఖ్యంగా మనకి ఐపీఎల్కి సంబంధించి విజేతలకు సంబంధించి అడగచ్చు, లేదా టీ ట్వంటీ వరల్డ్ కప్కి సంబంధించినటువంటి అంశాల గురించి అడగచ్చు, లేదా వన్ డే వరల్డ్ కప్, మరి అదేవిధంగా రీసెంట్గా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ గురించి కానీ, లేదా వివిధ ఖేల్ రత్న అవార్డ్స్కి సంబంధించి కానీ, లేదా క్రీడాకారులు వాళ్ళు అందుకున్నటువంటి పురస్కారాలు, పద్మ పురస్కారాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఏరియాస్ని మీరు కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా స్కోర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఓకేనా? మరి ఇక్కడ ప్యారిస్లో రెండు వేల ఇరవై నాలుగులో ఏది చేర్చలేదు అంటే సో బౌలింగ్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ చూద్దాం. సో బాక్సింగ్ యొక్క సాంప్రదాయ బరువు విభాగాలలో క్రింది వాటిలో తక్కువ బరువు ఉన్న వర్గం ఏది అన్నాడు. సో తక్కువ బరువు ఉన్నటువంటి వర్గం ఫ్లై వెయిట్. చూడండి ఇక్కడ స్పోర్ట్స్ గురించి బ్యాక్ టు బ్యాక్ రెండు ప్రశ్నలు అయితే క్రీడా రంగానికి సంబంధించి, సో క్రీడలు ఈవెంట్స్ వీటికి సంబంధించి రెండు ప్రశ్నలు అయితే ఇచ్చున్నాడు. అండ్ నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో అత్యంత పిన్న వయసులో చెస్ ప్రపంచ కప్ ఫైనల్కు చేరిన భారతీయ గ్రాండ్ మాస్టర్ ఎవరు అన్నాడు. చూడండి, రెండు వేల ఇరవై మూడులో అతి తక్కువ వయసులో చెస్ ప్రపంచ కప్ ఫైనల్కి చేరినటువంటి భారతీయ గ్రాండ్ మాస్టర్ ఎవరు అంటే రమేష్ బాబు ప్రజ్ఞానంద్, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి. ఓకేనా. మరి రెండు వేల ఇరవై నాలుగులో Gukesh world Fidel chess championship ట్రోఫీని అందుకోవడం కూడా జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ స్పోర్ట్స్ని బేస్ చేసుకొని ఇలాంటి ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన జీ సెవెన్ సమ్మిట్కు ఆతిథ్య దేశం యొక్క ప్రధానమంత్రి అన్నాడు. చూడండి, వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. సో రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఏ సదస్సులో పాల్గొన్నారు అంటే G seven summit. So June twenty twenty ఫోర్లో సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సో జూన్ తొమ్మిదవ తేదీ సో జూన్ తొమ్మిదవ తేదీన భారత ప్రధానమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు మూడవసారి. దాని తర్వాత ఆయన మొదటిసారిగా ఎక్కడికి వెళ్ళారు అంటే జీ సెవెన్ సమ్మిట్. ఇది ఎక్కడ జరిగిందంటే మనకి ఇటలీలో జరిగిందనమాట. ఎక్కడ? సో ఇటలీలో దీనిని నిర్వహించారు. అంటే ఆ దేశం యొక్క ప్రధానమంత్రి పేరు అడుగుతున్నాడు. అంటే ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి? సో దేశాలు ప్రధానమంత్రులు, దేశాలు అధ్యక్షులు. ఓకేనా. అక్కడ మీరు దేశాలు ప్రధానమంత్రుల గురించి చదివేటప్పుడు లేదా దేశాలు అధ్యక్షుల గురించి చదివేటప్పుడు ఆ దేశ రాజధాని, ఆ దేశ కరెన్సీ ఏంటి, అలాంటి చిన్న చిన్న పాయింట్స్ని మీరు యాడ్ చేసుకొని చదివితే మీకు చాలా చాలా ఈజీగా ఉంటుంది. మరి ఎవరు సో ఇటలీకి సంబంధించి ప్రధాని అంటే Giorgia Meloni. So Giorgia Meloni very very important. Okay, so next చూడండి, సైన్స్కి సంబంధించి ప్రశ్న ఇచ్చాడు. ఇది కరెంట్ అఫైర్స్, ఇది ఇది కరెంట్ అఫైర్స్ పాయింట్ అనమాట. సో హృదయ సంబంధ వ్యాధుల నివారణకు వయోజనులు ప్రతిరోజు ఆహారంలో ఇంత ఉప్పు తీసుకోవచ్చని WHO సిఫారసు చేసింది అన్నాడు. అంటే హృదయ సంబంధ వ్యాధులు, సో హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఎవరైతే వస్తున్నారో సో అలాంటి వాళ్ళు ఎంతవరకు కూడా ఉప్పును తీసుకోవడానికి WHO సిఫారసు చేసింది అంటే ఐదు గ్రాములు మాత్రమే. సో చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, మంచి ప్రశ్న ఇది. నెక్స్ట్, అనేక రకాల ఎలక్ట్రానిక్స్ మధ్య డేటా మార్పిడి మరియు పవర్ డెలివరీకి వీలు కలిగించే యూనివర్సల్ సీరియల్ బస్ను ఎవరు కనుగొన్నారు? ఇది జి మనకి జిఎస్కి సంబంధించి సో జనరల్గా ఉండేటటువంటిది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అజయ్ భట్. యూఎస్బీని ఎవరు కనుగొన్నారు అంటే అజయ్ భట్ అనమాట. నెక్స్ట్ ఎలన్ మస్క్ అనేది, ఎలన్ మస్క్ ఎవరు మీకు తెలుసు. సో ట్విట్టర్, స్పేస్ ఎక్స్ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే మనకి ముఖ్యంగా యూట్యూబ్ సంబంధించి కానీ లేదా ట్విట్టర్కి సంబంధించి కానీ ఫేస్బుక్ సంబంధించి కానీ ఇన్స్టాగ్రామ్కి సంబంధించి ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ గురించి, జొమాటో కానీ స్విగ్గీ అంటే వాటి యొక్క ఫౌండేషన్, సో ఎవరు ఏ ఏ సంస్థలను స్థాపించున్నారో అలాంటి మనకు బాగా తెలిసినటువంటి ప్రశ్నే. సో కొంతవరకు అంటే మనం రెగ్యులర్గా ఏదైతే అంశాలను చూస్తూ ఉంటామో అలాంటి అంశాలపైనే తెలియని పాయింట్లో సింపుల్గా క్వశ్చన్ అనేది అడగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇలాంటి ప్రశ్నలు ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఓకే, మనం లైవ్ సెషన్లో మనం ఇలాంటి ప్రశ్నలు కూడా డిస్కస్ చేస్తాం. అండ్ నెక్స్ట్ అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ ఏ దేశానికి చెందింది అన్నాడు. చూడండి, మనకి ప్రముఖంగా సో వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రత్యేక సమాచారాన్ని అన్నీ కూడా చాలా న్యూస్ ఛానల్స్ అందిస్తూ ఉంటాయి. అయితే ప్రతి దేశానికి కూడా ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఛానల్ అయితే ఉంటుంది. అందులో మనకి అంతర్జాతీయ వార్తా సంస్థ అయినటువంటి రాయిటర్స్ అనేది ఫ్రాన్స్ దేశానికి సారీ ఇంగ్లాండ్ దేశానికి సంబంధించినటువంటిది అనమాట. సో రాయిటర్స్ అనేది ఇంగ్లాండ్ దేశానికి సంబంధించినటువంటి వార్తా సంస్థ. చూడండి, very very important. Next September రెండు వేల ఇరవై మూడులో యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చబడిన బేలూరు మరియు హలేబీడ్లోని ప్రసిద్ధ దేవాలయాలను నిర్మించిన వారు ఎవరు అన్నాడు. ఓకేనా? అంటే మనకి యునెస్కో జాబితాకు సంబంధించి ప్రత్యేకంగా ఇక్కడ ఏ ఆలయాలు అనేటివి రెండు వేల ఇరవై మూడులో ఆ జాబితాలో చోటు పొందాయి అంటే మనకి హొయసాలులు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నాయి. సో హొయసాలులు నిర్మించినటువంటి కర్ణాటక రాష్ట్రంలోనే బేలూరు మరియు హలేబీడులోని ప్రసిద్ధ దేవాలయాలు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో యునెస్కో జాబితాలో చోటు పొందాయి. మరి రెండు వేల ఇరవై మూడులో మనకి శాంతినికేతన్, సో శాంతినికేతన్కు సంబంధించినటువంటి అంశం, సో ప్రత్యేకించి మనకి శాంతినికేతన్కి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో ఆ పాఠశాల అనేటటువంటి ప్రాంతం అనేది, సో అది కూడా మనకి యునెస్కో జాబితాలో చోటు పొందడం జరిగింది పశ్చిమ బెంగాల్కి సంబంధించి. అయితే ఇలాంటి అంశాలన్నింటిని కూడా ఎగ్జామినర్ కొంతవరకు ఫోకస్ చేస్తున్నారు కాబట్టి చూడండి, యునెస్కో మనం ఆల్రెడీ ఈ టాపిక్ పైన మోస్ట్ ఎక్స్పెక్టెడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆల్రెడీ క్లాస్ కూడా చేయడం జరిగింది. అది యూట్యూబ్లో ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ క్రింది వాటిలో ఒకటి భారత ప్రభుత్వంచే శాస్త్రీయ భాషగా గుర్తించబడింది. చూడండి, ఇటీవల కాలంలో భారత ప్రభుత్వంచే శాస్త్రీయ భాషగా గుర్తించబడింది ఏది అంటే సో ఒడియా అన్నమాట. ఓకేనా? So Odia very very important, regional లాంగ్వేజెస్ని base చేసుకొని ప్రశ్న ఇచ్చాడు. నెక్స్ట్ భారతదేశ జనాభా గణన రెండు వేల పదకొండులో చేర్చబడిన వర్గం ఏది అన్నాడు. సో రెండు వేల పదకొండులో భారతదేశ జనాభా గణనలో ఏ మతాన్ని కూడా చేర్చలేదు. ఇక్కడ చూడండి ఎలాంటి క్వశ్చన్ ఇచ్చాడు. నెక్స్ట్ పార్లమెంట్ చట్టం ద్వారా స్థాపించబడిన భారతదేశ బీమా నియంత్రణ మరియు అభివృద్ధి అధికారి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? పార్లమెంటు చట్టం ద్వారా స్థాపించబడినటువంటి భారతదేశ బీమా నియంత్రణ మరియు అభివృద్ధి అధికారి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే మనకు హైదరాబాద్లో ఉంది. మరి ఇదే హైదరాబాద్లో ఇక్రిసాట్కి సంబంధించి ఉంది. And N I N National Institution of Nutrition యొక్క ప్రధాన కార్యాలయం కూడా హైదరాబాద్లోనే ఉందన్నమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి రెండు వేల ఇరవై ఐదులో ప్రత్యేకించి ప్రపంచ అందాల పోటీలు అనేటివి కూడా హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. సో ఇలాంటి చూడండి, ముఖ్యంగా మనకి బెంగళూరు కానీ ముంబై కానీ ఢిల్లీ కానీ అంటే కొన్ని ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్, ప్రధానమైనటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ అనేటివి ఉంటాయి. సో బెంగళూరులో మనకి ఇప్పుడు కాఫీ బోర్డు అనేది ఉందన్నమాట. సో కాఫీ బోర్డు యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే మనకి సో బెంగళూరులో ఉంది. సో మిగతా మెజారిటీ అన్నీ కూడా మనకి ఢిల్లీలో ఉంటాయి. కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ లాజికల్స్ని బేస్ చేసుకొని ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కొంత ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. అలాంటివి ఒకసారి చెక్ చేసుకుంటే మీకు కొంచెం ఈజీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రశ్న చూస్తే సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నీఫా వైరస్ వ్యాప్తి నమోదయ్యింది? సో ఇది కేరళ రాష్ట్రంలోని కోజికోడ్. సో కేరళ రాష్ట్రం కోజికోడ్లో మనకి నీఫా వైరస్ అనేది వ్యాప్తి అయిందనమాట. అంటే ఇక్కడ నీఫా వైరస్ని మొట్టమొదటిసారిగా మనకి మలేషియాలో గుర్తించారు. గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిసారిగా నీఫా వైరస్ని మలేషియాలో గుర్తించారు. కానీ భారతదేశంలో ఈ నీఫా వైరస్ని కేరళ రాష్ట్రంలో ఫస్ట్ టైం ఎప్పుడు గుర్తించారంటే రెండు వేల పద్దెనిమిది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటి కరోనా సెకండ్ వేవ్ అనేది ఆ టైం ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ గుర్తించారు. మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా మూడు సార్లు ఈ యొక్క నీఫా వైరస్ యొక్క ప్రభావం అనేది కేరళలోనే ఎక్కువగా కనిపించడం జరిగింది. అంటే ఇలాంటి అంశాలు కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ఇక్కడ మీకు ఇది కరెంట్ అఫైర్స్ అనుకుంటున్నారు మీరు, ఇది కరెంట్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న ఇచ్చాడు ఎగ్జామినర్. ఇది ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్. తెలంగాణ DSC ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగింది. సో జూను ఆ టైం ఎండింగ్లో జరిగింది. సో జూను జూలైలో జరిగింది అనమాట. సో ఇక్కడ చూడండి, అలాంటి జోనర్లో ప్రశ్న అనేది గతంలో జరిగిపోయినటువంటి అంశాలపైన కూడా అడుగుతున్నాడు. అంటే సో వన్ ఇయర్ బ్యాక్ జోనర్లో దాదాపు ఒక పది నెలలు వెనకున్నటువంటి కరెంట్ అఫైర్స్ను కూడా ఎగ్జామినర్ అడుగుతున్నాడు. కొంచెం జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మే రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేత ఆగ్రాలో పరీక్షించబడిన ప్రాజెక్ట్ భీష్మ్ అనేది దేనికి సంబంధించిన పోర్టబుల్ అన్నాడు. ఇది హా హాస్పిటల్కి సంబంధించి. సో మే రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ ఎయిర్ ఫోర్సు ఆగ్రాలో ప్రత్యేకంగా పరీక్షించినటువంటి ప్రాజెక్టు భీష్మ్ అనేది దేనికి సంబంధించింది అంటే ఇది హాస్పిటలైజేషన్ సంబంధించింది. సో చూడండి, ఇది కూడా మంచి ప్రశ్న. నెక్స్ట్, నగర జీవితాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో భారత ప్రభుత్వం ప్రారంభించిన అమృత పథకం ఇంత జనాభా కలిగిన నగరాలు మరియు పట్టణాలకు ఉద్దేశించబడింది అన్నాడు. ఎంతమందికి? లక్ష కంటే ఎక్కువ. ఎంత? లక్ష కంటే ఎక్కువ ఉండేటటువంటి వాళ్ళకి ఉద్దేశించబడిందే అమృత్ పథకం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్, పాలను దాదాపు ముప్పై నిమిషాల పాటు ఈ ఉష్ణోగ్రతతో వేడి చేయడం ద్వారా ప్యాశ్చరైజేషన్ చేయబడుతుంది అన్నాడు. అంటే అరవై డిగ్రీల నుంచి అరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ముప్పై నిమిషాల పాటు వేడి చేసినట్లయితే ప్యాశ్చరైజేషన్ అనేది చేస్తారు. అంటే ప్యాశ్చరైజేషన్ విధానం అనే దాన్ని ఎవరు తీసుకొచ్చారంటే సో లూయిస్ ప్యాశ్చర్ తీసుకొచ్చారు. మరి ఈయన్నే మనం సూక్ష్మజీవశాస్త్ర పితామహుడిగా పరిగణించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ ప్రత్యేకించి ప్యాశ్చరైజేషన్ విధానంలో అనేక ప్రక్రియలు ఉన్నాయన్నమాట. Toned milk, so double toned milk and next అదేవిధంగా శానిటైజ్ స్టాండర్డైజేషన్, హయనైజేషన్ ఇలాంటి కొన్ని మెథడ్స్ ఉన్నాయి. సో ఈ మెథడ్స్ ఏంటి అంటే పాలకు కొన్ని పాల పదార్థాలను కలిపి అందులో కొవ్వు పదార్థాలను ప్రామాణీకరించడం చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో అలాంటి ఒక ప్రక్రియ అంటే ఇక్కడ మనకి ప్యాశ్చరైజేషన్ జనరల్గా సైన్స్కి సంబంధించినటువంటి అంశం కాబట్టి సో జనరల్ సైన్స్లో దానిపైన బిట్టిచ్చాడు. నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. సో భారత జాతీయ కాంగ్రెస్ జెండాను పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత జాతీయ జెండాగా స్వీకరించారు. మరి పింగళి వెంకయ్య రూపొందించిన జెండాను భారత జాతీయ కాంగ్రెస్ ఆమోదించిన సంవత్సరం అన్నాడు. ఏ సంవత్సరంలో ఆమోదించింది? పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భారత జాతీయ కాంగ్రెస్ మరి ఈ జెండాను ఆమోదించిందనమాట. So very very important Pingali Venkaiah గారు సో ప్రత్యేకించి రూపొందించిన జాతీయ జెండాను భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు ఆమోదించింది అంటే నైన్టీన్ థర్టీ వన్లో. ఓకేనా? సో ఇక్కడ చూడండి ఎలాంటి ప్రశ్న ఇచ్చున్నారు. నెక్స్ట్, ఒకే రకమైన గ్రహణాలు ఇంతకంటే కొంచెం ఎక్కువ విరామం తర్వాత పునరావృతం అవుతాయి. అంటే ఒకే రకమైనటువంటి గ్రహణాలు ఏవైతే ఉన్నాయో అవి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏమవుతాయంటే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి ప్రశ్నలు అయితే ఇచ్చున్నారు. నెక్స్ట్ చూద్దాం. క్రింది వారిలో ఒకరు భారత రాష్ట్రపతి ఎన్నికలలో పాల్గొంటారు కానీ భారత రాష్ట్రపతి అభిశంసనంలో పాల్గొనరు అన్నారు. ఇక్కడ చూడండి, భారత రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటారు కానీ భారత రాష్ట్రపతి అభిశంసనంలో పాల్గొనరు అన్నారు. ఎవరంటే రాష్ట్ర శాసనసభలకు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు. సో రాష్ట్ర శాసనసభకు ఎవరైతే ఎంపికై ఉంటారో ఆ ఎమ్మెల్యేలు ఇక్కడ రాష్ట్రపతి అభిశంసనంలో వీళ్ళు పాలు పంచుకోరు అనమాట. ఓకే, నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. సో క్రింది కేంద్ర మంత్రుల్లో ఒకరు పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నిక కాలేదు. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో కేంద్ర మంత్రులకు సంబంధించి ఎలాంటి క్వశ్చన్ అడిగాడు అంటే మనం చూడగానే ఏమనిపిస్తుంది అంటే కేంద్ర మంత్రులు అంటే ఖచ్చితంగా వీళ్ళు గెలుపొంది ఉంటారు, సో ఖచ్చితంగా వీళ్ళు సో ఎంపీగా పోటీ చేసి అక్కడ వెళ్ళింటారు అనే కోణంలోనే ఆలోచిస్తారు. కానీ కేంద్ర మంత్రులు ఒకరు పద్దెనిమిదవ లోక్సభలో పోటీ చేయలేదు అండ్ ఎన్నిక కూడా కాలేదు. సో ఎవరు అంటే అశ్విని వైష్ణవ్. సో అశ్విని వైష్ణవ్. రాజ్నాథ్ సింగ్ ప్రస్తుతం కేంద్ర హోంమంత్రిగా ఉన్నారు. ధర్మేంద్ర ప్రధాన్ ప్రస్తుతం కేంద్ర విద్యాశాఖ మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మరి అశ్విని వైష్ణవ్ రైల్వే మినిస్టర్ అనమాట, సెంట్రల్ రైల్వే మినిస్టర్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక్కడ చూడండి, ఇలాంటి ప్రశ్నలు కూడా ఇస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్, వ్యక్తి సమతుల్య ఆహారంలో పరిమాణం పరంగా అత్యధికంగా తీసుకోవలసిన పదార్థం ఏది అన్నాడు. సో అంటే మనకి పరిమాణ పరంగా అత్యధికంగా తీసుకోవాల్సిన పదార్థం ఏది అంటే కార్బోహైడ్రేట్స్, అంటే పిండి పదార్థాలు అనేవి చాలా చాలా అవసరం. ఇది జనరల్ సైన్స్ ఈజీ బిట్ అందరూ చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్లో జరిగే సమ్మర్ ఒలింపిక్స్లో ఈ క్రింది ఆటగాళ్ళు మరియు వారు పాల్గొనే క్రీడను తప్పుగా చూపించే జతను గుర్తించండి అన్నాడు. ఓకే, ఇక్కడ చూడండి, సో ప్యారిస్ ఒలింపిక్స్ని బేస్ చేసుకుని ఇప్పటికీ రెండు ప్రశ్నలు తగిలి ఉన్నాయి. సో రెండు ప్రశ్నలు వచ్చినాయి, బాగా మైండ్లో పెట్టుకుని. ఓకే, సో అవినాష్ షేబుల్ పురుషుల ఇరవై కిలోమీటర్ల నడక సంబంధించి సరికాని జత అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ బటర్ఫ్లై అనేది ఈ క్రీడ యొక్క ఒక రకమైన ఈవెంట్. సో బటర్ఫ్లై అనేది ఏ క్రీడకు సంబంధించింది అంటే స్విమ్మింగ్. సో స్విమ్మింగ్ అనేది బటర్ఫ్లైకి సంబంధించింది అనమాట. సో ఓకే, నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. రెండు వేల ఇరవై రెండులో జరిగిన నేషనల్ గేమ్స్ ఆఫ్ ఇండియా యొక్క మస్కట్ ఏంటి? చూడండి, రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి సో జాతీయ క్రీడల యొక్క మస్కట్ పేరు అడిగాడు. సవాజ్ అనేటటువంటిది రెండు వేల ఇరవై రెండులో జరిగిన నేషనల్ గేమ్స్ ఇండియా యొక్క మస్కట్ పేరు అనమాట. ఇప్పుడు ఇటీవల కాలంలో మనకి ముప్పై ఏడవ జాతీయ క్రీడలు పూర్తయ్యాయి. నెక్స్ట్ ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు అనేటివి జరగబోతూ ఉన్నాయి. సో అంటే మనకి నేషనల్ గేమ్స్ని బేస్ చేసుకొని ఇక్కడ ఒక ప్రశ్న అయితే తీసుకొని వచ్చాడు. అండ్ నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో స్కెంజన్ ప్రాంతంలో బల్గేరియా మరియు రొమానియా చేరడంతో ఆ తేదీ నాటికి స్కెంజన్ ప్రాంతంలో భాగం కాని రెండు యూరోపియన్ యూనియన్ సభ్య దేశాలు ఏవి అన్నాడు. సైప్రస్ మరియు ఐర్లాండ్. ప్రత్యేకించి మనకి యూరోపియన్ యూనియన్లో దాదాపుగా యాభై ఐదు దేశాలు ఉన్నాయి. సో యాభై ఐదు దేశాలు ఉన్నాయన్నమాట యూరోపియన్ యూనియన్లో. మరి వాటికి సంబంధించి ఈ స్కెంజన్ ప్రాంతంలో బల్గేరియా మరియు రొమానియా చేరడంతో ఆ తేదీ నాటికి అంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగులో భాగం కాని దేశాలు ఏవి అన్నాడు. చూడండి, చాలా కొంచెం లాజికల్ క్వశ్చన్ అయితే తీసుకొచ్చాడు ఎగ్జామినర్. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి కుటుంబ వ్యవసాయ దశాబ్దానికి నాయకత్వం వహించేది ఎవరు? చూడండి, ఐక్యరాజ్య సమితి కుటుంబ వ్యవసాయ దశాబ్దానికి నాయకత్వం వహించేది ఎవరు? The United Nations Decade of Family Farming is lead by so Food and Agricultural Organization, so F A O. So Food and Agricultural Organization అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి యొక్క సంస్థలు ఎప్పుడు ఏర్పాటు చేశారు, వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయి, సో అలాంటి అంశాలను కొంతవరకు మీరు క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ దాదాపుగా మనకి తెలంగాణ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్న. సో మరొక ప్రశ్న చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూడండి ఎలాంటి ప్రశ్న ఇచ్చున్నారు ఏంటి అనేది. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెక్స్ట్ చూద్దాము. ఈ క్రింది వాటిలో తెలుగు వ్యక్తి స్థాపించిన మొదటి చిత్ర నిర్మాణ సంస్థ ఏది అన్నాడు. Star of east films. చూడండి, తెలుగు వ్యక్తి స్థాపించిన మొదటి చిత్ర నిర్మాణ సంస్థ ఏది అంటే స్టార్ ఆఫ్ ఈస్ట్ ఫిలిమ్స్ అనేటటువంటిది. ఇలా ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మన యొక్క Vj studies యాప్లో ఈ పీడిఎఫ్ రూపంలో పూర్తిగా నేను మీకు ఆల్రెడీ అప్డేట్ చేసి ఉంచాను. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎలాంటి ప్రశ్నలు అయితే ఇచ్చున్నారు ఏంటి అంటే అంటే ఇక్కడ దాదాపుగా రెండు వందల ప్రశ్నలు ఉన్నాయి. బట్ రెండు వందల ప్రశ్నలు ఎక్స్ప్లెయిన్ చేసేసరికి సో సమయం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది సో జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి సో గత ప్రశ్నలు ఏ విధంగా ఇచ్చున్నారు అండ్ ఎలాంటి ప్రశ్నలు ఎక్కువగా అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర మంత్రులు మరియు రాష్ట్రపతి ప్రధానమంత్రి పర్యటనలు బాగా తెలుసుకొని ఉండండి. అండ్ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ముఖ్యమైనటువంటి పథకాలు, సో ముఖ్యమైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు ఎక్కడ ప్రారంభించారు, ఏ సంవత్సరంలో ప్రారంభించారు తెలుసుకోండి. అదేవిధంగా రాష్ట్రాలకు సంబంధించి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రత్యేకంగా తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా ఆ రాష్ట్రాలలో ఉండే ముఖ్యమైన జలపాతాలు అలాంటివి కొంత గ్యాదర్ చేయండి. మరి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఏదైనా జరిగి ఉన్నట్లయితే ఆ రాష్ట్రాలలో, ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్లో మనకి మహాకుంభమేళా జరిగింది. ఓకే, సో ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని కొంత వెరిఫై చేయండి. అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి. సో ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల కాలంలో సో జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదులో తీసుకొచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ గవర్నెన్స్, సో వాట్సాప్ సేవలకు సంబంధించి దాదాపుగా మనకి ఇది మనమిత్ర అనే పేరుతో వాట్సాప్ సేవలను తీసుకురావడం జరిగిందనమాట. సో ప్రస్తుతము రెండు వందల పైగా సేవలు అందుతూ ఉన్నాయి. అయితే గతంలో ఫస్ట్ అయితే నూట అరవై ఒక్క సేవలు మాత్రమే ఉన్నాయి, ప్రస్తుతం రెండు వందల సేవలు అయితే ఉన్నాయి. సో అలాంటి కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయి. సో అలాంటి ఇంపార్టెంట్ ఏరియాస్ని చదువుకుంటూ రండి. అదేవిధంగా సో అంతర్జాతీయ అంశాలలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది దేశాలు అధ్యక్షులు, అంటే భారతదేశంలో ప్రత్యేకంగా సో రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, రెండు వేల ఇరవై ఐదులో గణతంత్ర వేడుకలు ఎవరు వచ్చున్నారు, మరి ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, మరి ఇటీవల కాలంలో భారతదేశాన్ని సందర్శించినటువంటి ప్రముఖ దేశాలు, వ్యక్తులు, మరి భారత ప్రధానమంత్రి ఇటీవల కాలంలో ఏ ఏ దేశాలలో ఏ ఏ సదస్సుల్లో పాల్గొన్నారు, సో జీ ట్వంటీకి సంబంధించి కానీ, లేదా జీ సెవెన్కి సంబంధించి కానీ, లేదా బ్రిక్స్కి సంబంధించి కానీ, లేదా బిమ్స్టెక్ థాయిలాండ్లో జరిగింది ఇటీవల కాలంలో. ఓకే, ఇలాంటి సదస్సులకు సంబంధించి కొంతవరకు బేసిక్స్ ఇన్ఫర్మేషన్స్, ఎన్ని దేశాలు ఉన్నాయి, బిమ్స్టెక్లో ఏ ఏ దేశాలు ఉన్నాయి, లేదా జీ సెవెన్లో ఏ దేశాలు ఉన్నాయి, జీ ట్వంటీలో ఏ దేశాలు ఉన్నాయి, మరి క్రీడలకు సంబంధించి ముఖ్యంగా చెస్ కానీ, క్రికెట్కి సంబంధించి కానీ, టెన్నిస్ కానీ, ఓకే, నేషనల్ గేమ్స్ సంబంధించి కానీ, ప్యారిస్ ఒలింపిక్స్ కానీ, అండ్ ఆస్కార్ అవార్డులు, సో నోబెల్ అవార్డ్స్, ఇలాంటి టాపిక్స్ని పర్ఫెక్ట్గా చదువుకోండి చాలు. ఓకే, సో ఈ టాపిక్స్ పైన కొంతవరకు మీరు బాగా ఫోకస్ చేయగలిగితే ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో సో అటు సోషల్కి కొన్ని బిట్స్ యాడ్ అవుతాయి, జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ హిస్టరీలో కానీ బిట్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో జనరల్ సైన్స్ నుంచి కూడా ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సో కొన్ని ఈజీ వేలో సో జనరల్గా అంటే గతంలో జాతీయ నాయకులకు సంబంధించి కానీ, లేదా వాళ్ళు ఇచ్చినటువంటి నినాదాలకు సంబంధించి కానీ, సో అలాంటి కొంతవరకు అడిగేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చాలా వరకు అలాంటి ప్రశ్నలే ఉన్నాయి. వీటి గురించి మనం ఆల్రెడీ లైవ్ సెషన్స్లో యాప్లో అయితే క్లాసెస్ చెప్పినట్టు చెప్తున్నాము, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఓకే, సో ఇవన్నీ కూడా వీడియో రూపంలో మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ని అయితే సో డౌన్లోడ్ చేసుకోండి, ఇవన్నీ ఒకసారి వెరిఫై చేయండి. Okay, so thank you for watching. So thank you so much.